ఏమో లేవు చూడప్పయ్యా.
ఏం రోగం వచ్చింది ఏం ఎదిగించేసుకోలేవు వాళ్ళు.
ఎల్రా ఆడ కూర్చో ఉన్నావు? ఏం బుద్ధి ఒక సోజనం లేకుండా ఉంది. రారా, ఆడ బాగా బాగా వేస్తే ఒక కేజీ తింటావే, పూటకు ఒక కేజీ తింటావో వచ్చి దోకుదురా.
నేను రాను.
రాకుంటే దోకడు బారుదుడే ఏస్తావు ఒకే పెట్టుకు నిన్నే వంగి దోకో. ఏం నీకు రోగం వచ్చి బాగా తింటావే ఒక షాడ్డు తెల్లగా వేసే కొద్దీ మింగతా వస్తావు కదరా. సేద్యం చేస్తే కదా నువ్వు తినేకే యాకి వస్తుంది. ఒక రుసులు పోసుకొని కడంతకాలం నీతోనే పూడుస్తా ఉన్నామే మేము. ఏం నీకు రోగం తీస్తా పదా రాయి.
ఎండ తాత.
అట్లే ముద్ద ఎట్లా తింటావు? కుసో, బాగా కూర్చొని తీసుకుంటా పదా.
ప్యాంట్ పగిలిపోతే
ప్యాంటు పగలదు, ఏం పగలదు పదా, మళ్ళా కొత్త ప్యాంటు తెస్తా.
ఇట్లా ఏంటి దొక్కలు ఇవేంటో ఇవి ఉన్నాయి, తొగేద్దామా ఇవి?
పైర్లు దొక్కుతావా?
ఇవి బాగా ఇవే కదా పెద్ద చెత్త.
అది కాదు చెత్త.
ఆ? చెత్త యాది ఇదే కదా పెద్దది, ఇది కదా తవ్వేద్దామా?
ఆహా, నెట్ చెత్త.
ఇదే
అవెంత పాత ఇలా నువ్వు తీసుకుంటారా? కాదప్పా, ఒక కేజీ తింటావా ఒక పూటకి ఎట్లా చెప్పు. అది కడిగి సంగతి తినడరా కొత్త వరుకూడు వరుకూడు ఎన్ని ఎన్ని మూటలు తెస్తావు?
తెల్ల భోజనము, తెల్ల భోజనము, సోనా మసూరి బియ్యము,
చల్లభోజనం యాకి నుంచి వస్తుందప్పా?
స్టోర్ బియ్యం తిండా
తినడప్పా, చోరు బియ్యం గీయం ఏం తినడు, మింగబారదంట.
మింగవారు
లావు
లావు బియ్యమునే మసూరా బియ్యము తెచ్చి
తాత ఏంటికి ఇట్లా చెత్త అది?
1400 1500 ప్యాకెట్.
ఏం తాత
1400 1500 ఇచ్చి తెచ్చి కుక్కుతా ఉన్నా.
ఏంటికి చెత్త అది? అట్లా వదిలేస్తే బాలదా?
వదిలేస్తే సేద్యం అవుతుందా ఇదే?
నాటి నంగ చేతి అయిపోదా?
ఆహా, దీనికి ఇంకెంత పనులు చేయాల, ఎరువు వేయాలా,
ఆ?
చాలా భయం.
కొత్తల్లా ఎరువు పోయిల్లా, మళ్ళా సాలు దేవల్లా, ఎన్ని పనులు చేస్తే ఈ సేద్యం అయ్యేదే తమాషా అయ్యా.
అవునులే తాత, నాకు ఏమో ఇంటికాడే ఉండాలనిపిస్తలేదు, చేతులు గీతులు నాకేమో అబ్బేదిగా లేదు. నాన్న అమ్మేసి ఏమన్నా చూడు తాత.
అంతే నీ భవిష్య అమ్ముకొని అవి మిగతా పోతాడు అంతే వాడు. వాని బతుకే అదేపా. చూడు ఆడు ఒక గడ్డ తవల అప్పుడే వానికి అమ్మే తావుకొచ్చినాడు భూమి.
ఏంటికి స్వామి ఈ ఎండకి దానికి నా పానాలు తీస్తావు అబ్బా.
నిజమే నిజమే. ఊరికే ఒక షార్జీలు పెడితే తెల్లబొత్తుమా మింగుతాడు.
ఏస్తావు పెట్టుకి.
వేసేస్తావు నీ మగాన్ని తెచ్చి కుక్కేవాళ్ళే మళ్ళా వేసే.
సరే తాత, ఆకలి అవుతుంది కానీ పోయి అన్నం తినే వస్తా.
తినేసి రాబో పో.
చాలా చేయండి, ఉడుకుడుగా చేసినావా? మా అవ్వ ఏందో టోర్ బియ్యం చేసినానని చెప్పి నాకు టోర్ బియ్యం వద్దు.
లేదులే మసూరా బియ్యం.
ముసరం తెచ్చినావా?
ఆహా ఇచ్చిరే.
తాత డబ్బులే లేదా? సరే తాత, పై తినే వస్తా.
తినేసి రాబో బా.
సరే, నువ్వు కూడా రా తాత, పదాము.
రేపు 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 ఇది బొచ్చు వేసుకొని ఒక ఆడేది కూడా ఆడేసి తయారు చేసుకొని తాంటూ చీకటి. అట్లా కాదురా గట్టి, ఇట్లా రాజీ ఇట్లా సొందుల్లో తీసుకొని ఇట్లా రాజీసుకుంటా, ఏం తీపులు లేదు అట్లా తీసుకుంటా పదా.
ఆ, ఆ, ఆ,
చెత్త పాస ఏమన్నా ఉంటే చేయి పట్టుకొని తీసుకుంటా పదా.
ఆ.
ఇట్లా కాదు, ఇట్లా కాదు తవ్వేది.
ఇట్లే కదా
ఆహా, ఇట్లా రా తీసుకుంటా పద పక్కింటి. ఏం నీకు రోగం?
తాత, పులుగులు కూడా ఉంటాయి ఎట్లా?
పురుగులు ఉండవు, పాములు ఉండవులే పద.
తాత, పులుగు పులుగు
ఉండాది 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 పురుగు. ఎర్రలే, ఎర్రలు అవి.
ఎర్లా? చాల తాత, అయితే పోదు నా అయిపోయి చాలే, నేను ఏదో తవ్వేయండా.
పో వండింది రాజా, ఒక కేజీ తినబా.
సరే తాత, పోతున్నా అయితే నేను.